ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి చరిత్ర ఐదవ రోజు పారాయణం. ఈరోజు మనం మనకి మానవ జన్మ లభించినందుకు బాబావారిని ఏం కావాలి అని అడగాలో తెలుసుకుందాం. మనకి ఎంతటి సిరి సంపదలైనా బాబా ఆశీస్సులతో సరితూగవన్నమాట. ఈ జన్మలోనో పూర్వజన్మలోనో మనం చేసిన సత్కర్మల ఫలితంగా వచ్చిన పుణ్యం వల్ల భోగభాగ్యాలు కలిగాయి అని భ్రమపడుతూ ఉంటాం. మనకి భగవంతుడు ఇచ్చిన దానితో పోల్చి చూస్తే మనం చేసింది చాలా తక్కువ. ఒక్క గింజ నాటితే అది మొక్కగా పెరిగి ఎన్నో రెట్లు పంటను ఇచ్చినట్లు మనం చేసిన స్వల్పమైన దానమో సేవో భగవంతుని అనుగ్రహంతో గొప్పగా ఫలిస్తుంది. ఇది మన ప్రతిభ అనుకోవడం పొరపాటు. అనుగ్రహించడమే తన లక్షణంగా అవతరించిన భగవంతుడే శ్రీ సాయిబాబా. తాను స్వీకరించిన దానికి ఎన్నో రెట్లు తిరిగి ఇవ్వవలసి ఉంటుందని దక్షిణ స్వీకరించటంలోని అంతరార్థం గురించి వివరిస్తూ చెప్పారు. నశించిపోయే శరీరాన్ని దాని ద్వారా చేసే సేవలను బాబాకు అంకితం చేస్తే శాశ్వతమైన తన సన్నిధానం అనుగ్రహించటం బాబా దయకు చిహ్నం మాత్రమే. కానీ అది మన శ్రమ ఫలితం కాదు. ఆ అర్హతను మనకు ప్రసాదించేది కూడా ఆయన అనుగ్రహం అన్నది వాస్తవం. ఎంతటి భౌతిక సంపదలైనా బాబా ఆశీస్సులతో తులతూగవు, వాటికి అవే సాటి. చాలామంది భక్తులు ధనం కావాలని, ఆరోగ్యం కావాలని, ఉద్యోగం కావాలని బాబాను ఆరాధిస్తారు. మానవ జన్మ ఎత్తినందుకు మనం వేడుకోవలసింది మరో జన్మ ఎత్తే అవసరం లేని ముక్తిని. నిజానికి అది కూడా మనం అడిగే అవసరం లేదు. పవిత్ర హృదయంతో బాబా దారిలో నడవడమే మనం చేయవలసినది. బాబా ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూ లభిస్తాయి. ఇది ఐదవ రోజు పారాయణం సంపూర్ణం. సర్వం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వేజన సుఖినో భవంతు. మీ జీవని.